Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మేమైతే అప్పడాలు పెట్టేస్తున్నాము. అప్పడాల సీజన్ అయితే వచ్చేసింది కదా. ఎండలు అయితే చాలా ఎక్కువగానే ఉంటున్నాయని చెప్పేసి టమాటా అదేవిధంగా సగ్గుబియ్యంతో చక్కగా అప్పడాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దాన్ని టోటల్గా నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ విధంగా పెడతాననేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా బాగా ఉంటాయి. మనం పుల్ల పుల్లగా టమాటా రసం వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా పుల్ల పుల్లగా ఉంటాయి. చూడండి, నేను చేసిన అప్పడాలు అయితే ఈ విధంగా వచ్చాయి. వీటి ప్రాసెస్ అయితే నేనైతే ఇప్పుడు చెబుతాను. మేమైతే ప్రతి సంవత్సరం ఈ సమ్మర్ రాగానే అప్పడాలను అయితే ప్రిపేర్ చేసుకుంటాము. అందులో ముఖ్యంగా ఈ సగ్గుబియ్యంతో టమాటా రసం వేసి చేసే అప్పడాలైతే స్పెషల్గా మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి మేమైతే తప్పకుండా చేసుకుంటాము. చాలా క్రిస్పీగా పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగా ఉంటాయి. చూడండి, వీటిని చూసినా కూడా మనకి చిన్న చిన్న బుగ్గల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే సగ్గుబియ్యం కాబట్టి. ఈ సగ్గుబియ్యం హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మన పిల్లలకి ఏదో ఒక రకంగా ఫుడ్లో ఇస్తే చాలా బాగుంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ చూసినట్టయితే చిన్న చిన్న ముత్యాల్లాగా కనబడుతూ ఉంటాయి మనకి. ఇవి చేసే ప్రాసెస్ అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనం అప్పడాలు పెట్టుకునే ఒక రోజు ముందు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. మేమైతే మా ఇంట్లో సాబ్దానా అంటాము. అయితే దీనికి స్పెషల్గా మనము వరలక్ష్మి సాబ్దానాలు మాత్రమే తీసుకోవాలి. ఇవి చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది. అప్పడాలు పెట్టినా కూడా టేస్ట్ బాగుంటాయి, చాలా చక్కగా వస్తాయి. ప్రతి సంవత్సరం నేను మహాలక్ష్మి సగ్గుబియ్యం మాత్రమే తీసుకుంటాను. చూడండి, నేను క్వాంటిటీ క్వాలిటీ కరెక్ట్గా చెబుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, నేను ఇందులో సన్న సైజ్ తీసుకున్నాను. ఇందులో రకరకాల సైజులు కూడా ఉంటాయి సగ్గుబియ్యంలో. నేనైతే సన్నగా ఉండే సైజ్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ ఫుల్ అయింది. తర్వాత ఇంకో గ్లాస్ పెద్ద సగం అంటాం కదా, నిండుగా కంటే కొంచెం తక్కువగా ఒక ఫింగర్ వచ్చే విధంగా తక్కువగా ఉంది. హాఫ్ కేజీ సగ్గుబియ్యానికి ఇన్నైతే వచ్చేసాయి. వీటిని నైట్ పూట అంటే రేపు మనం సాబ్దానా అప్పడాలు పెట్టాలనుకున్నప్పుడు ఒక రోజు ముందు రోజు రాత్రి మనం వీటిని చక్కగా ఒకసారి వాటర్ వేసి చక్కగా కడిగేసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఓవర్ నైట్ మొత్తం నానటం వల్ల మనకు సగ్గుబియ్యం అనేటివి తెల్లారి మనం అప్పడాలు పెట్టేటప్పుడు చాలా తొందరగా ఉడికిపోతాయి. మనకు నానబెట్టకుండా మార్నింగ్ నానబెట్టిన ఒక 1 అవర్ ముందు నానబెట్టిన ఉడకటానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా నైట్ నానబెట్టడం వల్ల మనకు తొందరగా ఉడికిపోతూ ఉంటాయి.
ఇందులోకి నేను టమాటా రసం వేద్దామని చెప్పేసి కొంచెం పండుగ మక్కిన టమాటాలని తీసుకొని చక్కగా కడిగి వాటిని వాటర్లో చక్కగా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ టమాటా రసం కూడా మనం క్వాంటిటీ ప్రకారంగా తీసుకోవాలి. మనం ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 2 గ్లాసుల టమాటా రసం తీసుకోవాలి. అంటే మనకు దాదాపు 2 గ్లాసుల సగ్గుబియ్యం అయ్యాయి కాబట్టి కొంచెం తక్కువగా 4 గ్లాసులు ఉండే విధంగా తీసుకోవాలి. చూడండి, తెల్లవారి నేను సగ్గుబియ్యాన్ని చూసినట్టయితే చాలా మెత్తగా నానిపోయాయి. వాటర్ అనేది ఏమీ లేకుండా పొడి పొడిగా చక్కగా అయ్యాయి. ఇప్పుడైతే నేను ఒక పెద్ద బౌల్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా అప్పడాలు పెట్టేటప్పుడు కొంచెం సైజ్ పెద్దగా ఉండే విధంగా తీసుకోవాలి. ఎందుకంటే కలపటానికి మనకు ఈజీగా ఉండాలి కాబట్టి. క్వాంటిటీ అనేది మనం ఎక్కువగా తీసుకుంటున్నాం కాబట్టి దానికి సరిపోయే సైజులో తీసుకోవాలి. అయితే నేను ఒక గ్లాసు సగ్గు బియ్యానికి 5 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఇంకో గ్లాసులో కొన్ని తక్కువగా ఉండే కాబట్టి సగ్గుబియ్యం అదే క్వాంటిటీతో కొంచెం తక్కువగా మళ్ళీ 5 గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. ఇవి చక్కగా మరిగే విధంగా మనం మూత పెట్టి మరిగించుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మూత పెట్టినట్టయితే మనకు తొందరగా వేడైపోతాయి వాటర్ అనేది. తర్వాత ఆ నీళ్లు మరిగేలోపు మనం టమాటాలని కట్ చేసుకొని మిక్సీకి పట్టి రసాన్ని కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మిక్సీకి పట్టిన రసాన్ని కూడా మీకు కొలిచి చూపిస్తున్నాను. ఈ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి మనకు 2 గ్లాసుల టమాటా రసం తీసుకోవాలి ముందుగా. అయితే మనం ఇలాంటివి చేసుకునేటప్పుడు కొంచెం మార్నింగే లేచి తొందరగా ఇవన్నీ ప్రిపరేషన్స్ తొందరగా చేసుకొని ఎండ వచ్చేసరికి ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. 2 గ్లాసుల టమాటా రసం అయ్యింది. అయితే మనం ఇంకో గ్లాస్కి కొంచెం తక్కువగా ఉండే కాబట్టి కొంచెం తక్కువగా టమాటా రసం అయితే తీసుకుంటున్నాను. చూడండి, కొంచెం తక్కువగా గ్లాస్కి కొంచెం తక్కువగా ఒక గ్లాస్ తీసుకున్నాను. అదేవిధంగా ఇంకో గ్లాస్ కూడా తీసుకోవాలి. ఇలాంటి అప్పడాలు పెట్టేటప్పుడు కొంచెం ఓపికతో తొందరగా లేచి ఇవన్నీ పనులన్నీ మనం కంప్లీట్ చేసుకుంటే మనకు ఎండ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. చూడండి, లాస్ట్లో కొంచెం మిగిలింది, దాన్ని కూడా ఇందులోనే వేసేసాను నేను. దాదాపు 4 గ్లాసుల టమాటా రసం తీసుకున్నాను. అంటే ఒక గ్లాసు సగ్గు బియ్యానికి 5 గ్లాసుల నీళ్ళు, 2 గ్లాసుల టమాటా రసం తీసుకున్నాను. అంటే టోటల్గా కలిసి 7 గ్లాసుల వాటరు టమాటా రసం కలిపి 7 గ్లాసులు అవుతుంది.
చూడండి, వాటర్ మరుగుతున్నాయని చెప్పేసి నేనైతే సగ్గుబియ్యాన్ని ఇందులో వేసి చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. మనం సగ్గుబియ్యాన్ని ఇందులో వేసిన తర్వాత కలపకుండా అదే విధంగా అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఒకటికొకటి అతుక్కొని పోతాయి కాబట్టి మనం వేడివేడిగా ఉన్నప్పుడే అందులో సగ్గుబియ్యం వేయగానే ఒక 2-3 సార్లు గుంట గరిటెతో కలుపుకోవాలి. చూడండి, రాత్రంతా నానాయి కాబట్టి చాలా తొందరగా ఉడికిపోయాయి. మనకు ఈ సగ్గుబియ్యం అనేది ఉడికింది అప్పుడే తెలిసిపోతుంది. ఎందుకంటే అందులో మనం కొన్ని స్పూన్తో చూసినట్టయితే అవి వాటర్ వాటర్ లాగా ఎప్పుడైతే మనకు కనబడతాయో అప్పుడు అవి టోటల్గా పూర్తిగా ఉడికిపోయినట్టు అర్థము. అయితే దీంట్లో నేనైతే ఇప్పుడు టమాటా రసం అయితే వేస్తున్నాను. ఇవైతే చిన్నపిల్లలు పుల్ల పుల్లగా ఉంటాయని ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. మనం సామాన్యంగా మామూలుగా వైట్గా చేసే బియ్యం అప్పడాలకు కారం అయితే వేయము. కానీ ఈ సగ్గుబియ్యం టమాటాతో కలిపి చేసే అప్పడాలకు పులుపు ఉంటుంది కాబట్టి ఇందులో ఉప్పు, కారము, జీలకర్ర, ఓమ, నువ్వులు వీటన్నిటిని యాడ్ చేసుకోవాలి. అయితే ఈ టమాటా రసం మొత్తం దీంట్లో ఉండి ఉడికిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత నేను అవన్నిటిని యాడ్ చేస్తాను. ఈ ప్రాసెస్ మొత్తం అవ్వటానికి నాకైతే మార్నింగ్ 6కి నేను ఈ సగ్గుబియ్యాన్ని వండటం స్టార్ట్ చేశాను. దాదాపు 7 వరకు అయ్యింది. ఇది మొత్తం అయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత మనం చల్లారిన తర్వాత మాత్రమే ఈ సగ్గుబియ్యం అప్పడాలు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది క్లాత్లో పెట్టుకుంటే సరిగ్గా రావు కాబట్టి ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకోవాలి. అయితే ఈ కవర్లో మనం వేడివేడి అస్సలు పెట్టకూడదు కాబట్టి దీన్ని చల్లారనివ్వాలి. అంటే నేను దీన్ని ఒక 2 బౌల్స్లలో వేసి కింద ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసి దాంట్లో దీన్ని చల్లారనిచ్చిన. అయితే ఆ విధంగా చల్లారటానికి కనీసం అన్న ఒక హాఫ్ అన్ అవర్ టైం అనేది నాకు పట్టింది. మనం కొంచెం క్వాంటిటీతో చేసుకున్నట్టయితే తొందరగా అయిపోతుంది. కానీ ఇది క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి నాకైతే ఈ అప్పడాలు పెట్టడానికి కూడా దాదాపు 1 అవర్ టైం పట్టింది. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత నేను ఇందులోకి ఓమను యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర, ఉప్పు, కారం కూడా వేసేసాను. వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకొని ఒక 5-10 నిమిషాల వరకు ఆ విధంగా ఉడకనివ్వాలి. మనకు పెట్టేటప్పుడు అప్పుడే తెలిసిపోతుంది. స్పూన్తో మనం కింద పైన అన్నట్టయితే మనకు ఈ సగ్గుబియ్యం అనేటి పారిపోకుండా, అంటే పారకపోకుండా ఉండే విధంగా అయ్యేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. దాదాపు చిక్కగా అవ్వటానికి దగ్గరగా వచ్చింది చూడండి. ఇదైతే మనం గ్యాస్ స్టవ్ పైన ఉన్నప్పుడు కొంచెం పల్చగా అనిపిస్తుంది, కానీ మనం కిందికి పెట్టిన తర్వాత చల్లారనిచ్చిన తర్వాత చూస్తే ఇంకా చాలా చిక్కగా అయిపోతుంది. కాబట్టి మనం చూసుకొని ఇది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఉడికినంతసేపు అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం మనం మిక్స్ చేసిన తర్వాత దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. నాకైతే ఇది చల్లారటానికి దాదాపు 1 అవర్ టైం అయితే తీసుకున్నాను నేను. 1 అవర్ తర్వాత దీన్ని 2 బౌల్స్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత మొత్తం చల్లారనిచ్చిన తర్వాత చూడండి, నేను పెట్టే ప్లేస్లో మా ఇంటి ముందర వేరే వాళ్ళ ఇంట్లో పెట్టాను. ఎందుకంటే మా ఇంట్లో ప్లేస్ ఎక్కువగా లేదు, మొత్తం బయట దుమ్ము అనేది వస్తుందని చెప్పి ఇంటి ముందర ఇంటిలో పెట్టాను. అయితే అక్కడ పెట్టినా కూడా కింద ఒక శారీని పరుచుకొని దానిపైన ఈ కవర్ని వేసి చక్కగా కూర్చొని నెమ్మదిగా పెట్టుకున్నాను నేను అప్పడాలు అనేటివి. వీడియోలో చూపించినట్టయితే మీకు చక్కగా కనబడుతూ ఉంటుంది. మనం ఎప్పుడైనా అప్పడాలు పెట్టేటప్పుడు ఒక 2 మిరపకాయల్ని, ఎండు మిరపకాయల్ని అందులో వేసి ఉంచాలి. ఎందుకంటే అబ్బా రెడ్డుగా ఉన్నాయి, ఎంత చక్కగా వచ్చాయి, ఎంత బాగా వచ్చాయి అని చాలామంది అంటూ ఉంటారు కదా. అయితే వాటికి దిష్టి అనేది తగలకుండా ఉండాలని నేను ఒక సైడ్లో ఎండు మిరపకాయల్ని కూడా వేశాను చూడండి. ఈ విధంగా ఒక 2-3 మిరపకాయల్ని అందులో వేసినట్టయితే మనకి ఏమీ కాకుండా ఉంటుంది. మొత్తం అప్పడాలు పెట్టిన తర్వాత చూడండి, ఒక 2 శారీస్ పరిచేసి 6 అంటే 6 కవర్లలో ఈ అప్పడాలు అనేటివి పెట్టాను. ఒక హాఫ్ కేజీ సగ్గుబియ్యంతో దాదాపు నాకు 200 అప్పడాల వరకు అయ్యాయి. ఇవి సాయంత్రం పూట మనం ఎండిన తర్వాత ఒక కవర్ పైన రిటర్న్ చేసి మళ్ళీ ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈవినింగ్ 6 are 7కి ఆ విధంగా తీస్తాను నేనైతే. ఒక డే మొత్తం ఎండలో ఉంచేసి సాయంత్రం వీటిని ఫ్యాన్ గాలికి పెట్టేసుకున్నట్టయితే తెల్లవారేసరికి మనకు చక్కగా ఎండిపోతాయి. ఇది వచ్చేసి సాయంత్రం పూట నేను వాటిని తీసుకొచ్చి తీస్తున్నాను. మనకు చాలా చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. ఎందుకంటే సగ్గుబియ్యం అనేటివి మనం కొంచెం చిక్కగా వండుకున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, విరిగిపోకుండా, ముక్కలు కాకుండా ఒక్క చేత్తోనే తీయటానికి వచ్చే విధంగా వస్తుంది. వీడియోలో చూసినట్టయితే మీకైతే చక్కగా కనబడుతూ ఉంది కదా. ఈ అప్పడాలన్నీ వన్ సైడ్ కొంచెం లేసిపోయి ఉంటాయి, అంటే మనకు తీయటానికి ఈజీగా వచ్చే విధంగా ఉంటాయి. చూడండి, సగ్గుబియ్యం అనేది చిన్న చిన్నగా బాల్స్ లాగా మనకు కనబడుతూ ఉన్నాయి కదా. వీటిని అన్నింటినీ తీసుకొని రిటర్న్ అంటే ఇంకో సైడు పెట్టేసి మనం ఫ్యాన్ గాలికి రాత్రంతా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక 2 రోజులు ఎండలో పెట్టి మంచిగా ఎండబెట్టుకున్నట్టయితే మనం ఒక బాక్స్లో భద్రపరుచుకుంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ పాటు మనకైతే ఇవి స్టోర్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా అయితే చక్కగా మనం తీసేసి ఎండలో పెట్టుకోవచ్చు. నేను ఒక 2 రోజులు పెట్టాను కాబట్టి ఇది సెకండ్ డే పెట్టినవి మీకు వీడియో చూపిస్తున్నాను. ఫస్ట్ డే పెట్టినవి మొత్తం ఎండిపోయాయి. వాటిని 2 రోజులు ఎండలో పెట్టేసి దాదాపు వాటిని ఒక బాక్స్లో వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే ఈ సగ్గుబియ్యం అప్పడాలు అనేటివి టేస్ట్కు టేస్ట్ చాలా బాగుంటాయి. అదేవిధంగా కలర్ఫుల్గా, పుల్ల పుల్లగా, నోరు రుచి లేని వాళ్ళకు కూడా రుచినిస్తాయి. చూడండి, ఇవి 2 డేస్ కంటే ముందు పెట్టిన అప్పడాలు రెడ్ రెడ్గా చాలా బాగా కనబడుతున్నాయి. 2 రోజులు ఎండలో పెట్టాను. ఈరోజు బాక్స్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలని చెప్పేసి ఎండబెట్టుకున్నాను. నేను చెప్పిన కొలతల ప్రకారం, నేను చెప్పిన ప్రాసెస్లో చేసినట్టయితే ఈ సగ్గుబియ్యంతో చేసిన టమాటా రసంతో చేసిన అప్పడాలు చాలా చక్కగా వస్తాయి. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. ఎప్పుడూ అసలు బోర్ రాకుండా ఉంటాయి అప్పడాలు అనేటివి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి అవసరమయ్యే వీడియోస్ ఖచ్చితంగా షేర్ చేయండి. మనం 2, 3 అప్పడాలు ఆ విధంగా వేస్తూ ఈ విధంగా నూనెలో వేస్తూ తీస్తూ ఉంటే మనకు మాడిపోకుండా ఉంటాయి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. అయితే తొందరగా మనకు ఫ్రై అయిపోతాయి. అప్పడాలు వేసిన తర్వాత సిమ్ చేయాలి. నూనె బాగా వేగిన తర్వాత అప్పడాలు వేసిన తర్వాత సిమ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా సన్నగా చక్కగా వచ్చాయి. ఇలాంటి అప్పడాలు మీరు కూడా నా స్టైల్లో తయారు చేసుకోవాలంటే నా ప్రాసెస్ను చూడండి. ఎంతో ఈజీగా అసలు శ్రమ లేకుండా తొందరగా ఈ అప్పడాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.